ఇది సీక్రెట్, ఇది మర్మము. అర్థం కాకపోతే ఎవ్వరు పరిశుద్ధులు ఎవరండి, ఎవరు పరిశుద్ధులు. ఆదివారము బైబిల్లో లేదు, లేదు, లేదు. ఆదివారానికి ఎలాంటి ఆజ్ఞ బైబిల్లో లేదు. పునరుద్ధానపు ఆదివారం అంటారు, అది లేదు బైబిల్లో. యేసుప్రభువారు పునరుద్ధానం చెందారు కానీ ఆదివారం కాదు, ఎక్కడ రాయబడలేదు, ఏ సమయమో తెలియదు ఎవరికి. అర్థం చేసుకోండి. జ్ఞానం లేని వారు చెప్పుతున్న విషయాలు గుడ్డిగా ఫాలో అయితే ఏం చెప్పాడు యేసుప్రభువారు? ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడిని ఫాలో అయితే ఇద్దరు గుంటలో పడతారు. ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడిని ఫాలో అయితే ఇద్దరు గుంటలో పడతారు, పనికి రాకుండా పోతారు. జ్ఞానం కావాలి, వివేకం కావాలి. ప్రభువారు మనల్ని అందరినీ ఏమంటున్నాడు? పాపములో నుండి బయటపడాలి. చాలామంది ప్రొటెస్టెంట్స్ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వారి వాక్యములను ట్విస్ట్ చేస్తారు. ట్విస్ట్ అంటే వాక్యములను తిప్పుతారు వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి అనుకూలంగా తిప్పుకుంటారు వాళ్ళు. అలా అనుకూలంగా తిప్పుకునే వారి జీవితాలు మీరు గమనించండి, అవి భయంకరంగానే ఉంటాయి. సో ఈ రోజున రాష్ట్రపతి క్షమాభిక్షని మీరు అర్థం చేసుకోగలిగితే రాష్ట్రపతి ధర్మశాస్త్రాన్ని కొట్టేయట్లేదు, రాష్ట్రపతి చట్టాన్ని కొట్టేయట్లేదన్న సంగతి మీకు తెలుసా? ఆయన క్షమాపణ ఇచ్చినప్పుడు అందరనండి, రాష్ట్రపతి క్షమాపణ ఇచ్చినప్పుడు నేరస్తుడి యొక్క శిక్షని తొలగిస్తున్నాడు, కానీ ఆ శిక్ష వేసిన చట్టాన్ని తొలగించడు. అలాగుననే యేసుక్రీస్తు పాపి యొక్క శిక్షను తొలగిస్తున్నాడు కానీ ధర్మశాస్త్రమును కాదు. సింపుల్ అది. ఇంత స్పష్టమైన జ్ఞానం Bapatla EKKLESIA of Yashua Messiah ద్వారా ఈ రోజున బయటికి తీసుకొస్తూ ఉన్నాం. యాక్చువల్గా ఇలాంటి విషయాలు బయటికి చెప్పమండి, దేవుని యొక్క ఆదేశం మేరకు ఇలాంటి విషయాలు మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే చర్చిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలాంటి లోతైన మర్మములను మరి తెలుపటం జరుగుతూ ఉంది. రైట్? ఇప్పుడు యేసు ప్రభువారు ఏం శుభవార్త చెప్పాడో చూపించేసి ముగిస్తాను. యేసు ప్రభువారు ఏం శుభవార్త చెప్పారు? పౌలు గారు ఏం చెప్పారు? చూడండి, భక్తులందరూ యేసు ప్రభువారిని తూచా తప్పకుండా ఫాలో అయ్యారు. యేసు ప్రభువారు ధర్మశాస్త్రం కొట్టివేయటకు రాలేదంటే వీళ్ళు కొట్టేలా. యేసు